Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన ఇరవై ఒకటో భాగాన్ని వినేద్దాం. తారా రజిత మాట్లాడుకుంటూ ఉండగా వెయిటర్ డ్రింక్స్ తెచ్చాడు. తారా వద్దు అంటే అవి సాఫ్ట్ డ్రింక్సే అని ఇచ్చాడు. లావణ్య రజితతో మాట్లాడి వెళ్ళిన తర్వాత నేరుగా యోగేష్ ప్రియా దగ్గరికి వెళ్ళింది. సాఫ్ట్ డ్రింక్స్ డ్రగ్స్ మిక్స్ చేసి లావణ్య కోసం చూస్తున్నాడు. లావణ్య రాగానే అంతే అంతా ఓకే అన్నట్టుగా కళ్ళతో సైగ చేశాడు యోగేష్. లావణ్య ఓకే అన్నట్టుగా చూపించి రజిత కూడా ఉందని చెప్పింది. యోగేష్ ఇంకో glass grape juice with vodka mix చేసి తారకి ఏది ఇవ్వాలో రజితకి ఏది ఇవ్వాలో బాగా ఎక్స్ప్లెయిన్ చేసి పంపాడు. ఈ విషయం కానీ బయటికి వస్తే ప్రాణాలు తీసేస్తానని బెదిరించాడు. ఒక్క దెబ్బకి రెండు పిట్టలని ముగ్గురు నవ్వుకున్నారు. మంచిగా ఉన్నట్లే నటించే మనుషుల మధ్య బ్రతుకుతున్నాం మనం. మన ముందు ఒకలా, వెనక ఒకలా, నిమిషానికి ఒకలా రంగులు మార్చి మాటలు మార్చి మోసం చేసి వెన్నుపోటు పొడిచే పర్సన్స్కు దూరంగా ఉండి జీవితం బెటర్ మనకి. తారా రజితకి తెచ్చిన గ్లాస్ తీసుకోబోతుంటే మ్యామ్ ఇందులో కాస్త వైన్ మిక్స్ అయి ఉంది అన్నాడు వెయిటర్. ఇది ఈ మ్యామ్ కోసం అని పంపించారు, ఇది ప్యూర్లీ ఫ్రూట్ జ్యూస్ మీకోసం అన్నాడు వెయిటర్. ఎవరు పంపారు అన్నది రజిత. ఇప్పుడే మీ దగ్గర నుండి వచ్చారే ఆ మ్యామ్ అన్నది వెయిటర్. ఓకే thanks అని తనకిచ్చి ఇచ్చిన గ్లాస్ తీసుకుంది తారా. యోగేష్ డీజే దగ్గరికి వచ్చి ఏదో చెప్పాడు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము లైట్ ఫోకస్ వేస్తాం. అది ఎవరి మీదైతే ఫోకస్ అవుతుందో వాళ్ళు వచ్చి డ్యాన్స్ వేయాలి. Are you ready అన్నాడు డీజే. అందరూ రెడీ అన్నారు. Light start one two three అని అనగానే లైట్ రొటేట్ అవ్వడం మొదలైంది. అలా కొంతమంది పెయిర్స్గా వెళ్ళి డ్యాన్స్ వేసి వస్తున్నారు. తర్వాత యోగేష్ లావణ్య వెళ్ళి డ్యాన్స్ వేశారు. తర్వాత లైట్ శ్రీ మీద ఫోకస్ అయింది. నెక్స్ట్ ఎవరి మీద పడుతుందా, ఆ లక్కీ పర్సన్ ఎవరా అని అందరూ చూస్తున్నారు. ఫైనల్గా అది తారా మీద పడింది. అందరూ ఓ అని అరిచారు. నాకు రాదు ప్లీజ్ నన్ను వదిలేయండి అన్నది తారా. హే కమాన్ తారా, ఇది ఏమైనా కాంపిటీషన్ కాదు కదా, నీకు నచ్చినట్టు చెయ్యి అన్నది లావణ్య. వెళ్ళు తారా వెళ్ళు, ఏమీ కాదులే అన్నది Rajitha. Come I am there no అని చెయ్యి ఇచ్చాడు శ్రీ. ఇక తప్పక తారా వెళ్ళింది. సాంగ్ ప్లే చేశారు. మనసు మరీ మత్తుగా తూగిపోతున్నది ఏమో ఈ వేళ అనే పాటకి ఇద్దరు డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. అలా వేస్తూ వేస్తూ తార అలాగే శ్రీ భుజంపై వాలిపోయింది. తారా తారా అని లేపాడు శ్రీ. అని మత్తుగా పలికింది తార. ఏంటి పాట మత్తుగా అని ఉండేటప్పటికీ నీకు మత్తు వచ్చేసినట్టుంది అన్నాడు. అదేమీ కాదు, నాకు నిజంగానే మత్తుగా కళ్ళు తిరిగినట్టుగా ఉంది అన్నది తార. సరే రా కిందికి వెళ్దాం అన్నాడు శ్రీ. ఇదంతా దూరం నుంచి చూస్తున్న ముగ్గురు నవ్వుకున్నారు. తారని టేబుల్ దగ్గర తీసుకుని వచ్చి కూర్చోబెట్టాడు శ్రీ. ఏ శ్రీ, లావణ్య ఎక్కడ, నేను ఇంటికి వెళ్ళాలి అంటూ స్పృహ తప్పింది తార. ఇంతలో లావణ్య ప్రియ ఇద్దరు వచ్చారు. ఏమైంది శ్రీ, తార అలా పడిపోయింది అన్నది లావణ్య. ఏమో మరి, డ్యాన్స్ చేస్తూ చేస్తూ అలా పడిపోయింది.
ప్రియా, నువ్వెక్కడికి వెళ్ళావు? కేక్ కటింగ్ చేసేటప్పుడు కూడా లేవే అన్నాడు శ్రీ. అది కొంచెం పర్సనల్ అన్నది ప్రియా. సరే సరే, మీరు తారని డ్రాప్ చేయగలరా లేకుంటే నేను చేయనా అన్నాడు. కిరణ్ డ్రాప్ చేస్తానంటే వద్దులేరా మేము డ్రాప్ చేస్తామని అన్నాను, ఇప్పుడు తినేమో ఇలా ఉంది. పర్లేదు శ్రీ, మేము డ్రాప్ చేస్తాం, తనని బ్యాక్ సీట్లో పడుకోబెట్టి చాలు అన్నది లావణ్య. అయినా తను సడన్గా ఎందుకు ఇలా అయిపోయింది? ఏదైనా డ్రింక్ తాగి ఉంటుంది తనకి తెలియక అన్నాడు శ్రీ. ప్రియా వైపు ఇప్పుడు అలా అడగడం అంత అవసరమా అన్నట్టు చూసింది లావణ్య. ప్రియా హిహిహి అని నవ్వింది. తారాని బ్యాక్ సీట్లో పడుకోబెట్టి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళండి అన్నాడు. ఇద్దరు తారని తీసుకుని బయలుదేరారు. గౌతమ్ వెళ్ళారా అన్నాడు. శ్రీ హా వెళ్ళారు. యోగేష్ ఎక్కడా? అటు వెళ్ళినట్టున్నాడురా. సరేరా, ఇంటి నుండి ఫోన్ వచ్చింది, నేను కిరణ్ బయలుదేరుతాం అన్నాడు గౌతమ్. కిరణ్ ఇంకా వెళ్ళలేదా? ఇందాకే వెళ్తా అన్నాడే అన్నాడు శ్రీ. ఎవరో కనిపిస్తే మాట్లాడుతూ ఉన్నాడు. సరేరా బాయ్ అన్నాడు గౌతమ్. బాయ్ రా అన్నాడు శ్రీ. రే శ్రీ, ఇక్కడేం చేస్తున్నావు? ఇందాకటి నుండి నీకోసం వెతుకుతున్నాను అన్నాడు యోగేష్. ఎందుకురా, ఏమైంది? అందరూ నీ బర్త్డే పార్టీ ఎంజాయ్ చేశారు, మరి మనం చేయొద్దా అన్నాడు యోగేష్. నేను డ్రింక్ చేయకుండా నీకోసం వెయిట్ చేస్తున్నా అన్నాడు. ఎందుకురా? గౌతమ్ వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళతో చేయాల్సింది. నేను ఎప్పుడైనా నీతో కాకుండా ఇంకెవరితోనైనా చేశానా అన్నాడు యోగేష్. కూర్చోనుండు, ఇప్పుడే వస్తా అని వాష్రూమ్కి వెళ్ళాడు శ్రీ. యోగేష్ దొరికింది ఛాన్స్ అని శ్రీ తాగే దాంట్లో డ్రగ్ మిక్స్ చేశాడు. శ్రీ రాగానే తనకి గ్లాసులో పోసి తను తీసుకున్నాడు. అదేంట్రా ఇద్దరికి వేరే వేరే డ్రింక్స్ తీసుకున్నావు? ఈరోజు ఎందుకో ఇది ట్రై చేయాలనిపించిందిరా, నువ్వు ఎప్పుడు అదే తీసుకుంటావుగా అన్నాడు యోగేష్. నేను ఈరోజు ఇంటికి వెళ్ళనురా, గెస్ట్ హౌస్కి వెళ్తున్నాను, నువ్వు కూడా రారాదు, ఇద్దరం వెళ్దాం అన్నాడు శ్రీ. సర్లే శ్రీ, అలాగే వెళ్దాం, నేను రాకపోతే ఎలా, ప్లాన్ మొత్తం స్పాయిల్ అవ్వదు అని మనసులో అనుకున్నాడు యోగేష్. కాసేపటి తర్వాత ఏంటి యోగి తలంతా దిమ్ముగా ఉంది, తల తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అన్నాడు శ్రీ. అదేం లేదు శ్రీ, బాగా టైర్డ్ అయ్యావు కదా అలా అనిపిస్తుంది అన్నాడు యోగేష్. ఇక వెళ్దాం రా, నా వల్ల కావట్లేదు, కారు కూడా డ్రైవ్ చేయలేను అన్నాడు శ్రీ. నేను వస్తున్నాను కదరా, ఇంకెందుకు టెన్షన్, పదా వెళ్దాం అని శ్రీని తీసుకుని గెస్ట్ హౌస్కి బయలుదేరాడు. శ్రీని కారులో కూర్చోబెట్టి ఎవరికో ఫోన్ చేశాడు. తర్వాత కారులో కూర్చొని గెస్ట్ హౌస్కి పోనిచ్చాడు. ప్రియా, లావణ్య తారని తీసుకుని గెస్ట్ హౌస్కి వచ్చారు. వీళ్ళ కారు చూడగానే వాచ్మెన్ రామయ్య వచ్చి గేట్ తీశాడు. కారు లోపలికి తీసుకుని వచ్చి చిన్నగా తారని దింపారు కారు నుండి. రామయ్య, ఏమైందమ్మా ఆ అమ్మాయి గారికి అని అడిగాడు. ఏం లేదు రామయ్య, కళ్ళు తిరిగి పడిపోయింది అంతే అన్నది లావణ్య. నువ్వు వెళ్ళి బావ బావ బెడ్రూమ్ కీ తీసుకునిరా. తారని అది కష్టం మీద తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టారు. సరేనమ్మా అని శ్రీ రూమ్ రెడీ చేయడానికి వెళ్ళాడు రామయ్య. కొద్దిసేపు తర్వాత వచ్చి చేసినానమ్మగారు అన్నాడు. సరే నువ్వు వెళ్ళు, మేము నైట్కి ఇక్కడే ఉంటాం అన్నది లావణ్య. ఏమైనా కావాలా అమ్మాయి గారు అని అడిగాడు రామయ్య. ఏమొద్దు, బావ వాళ్ళు కూడా వస్తారు, వచ్చాక గేట్ వేసి నువ్వు వెళ్ళి పడుకో అన్నది. కిచెన్లో అన్నీ ఉన్నాయిగా, ఏమైనా కావాలంటే మేము తీసుకుంటాంలే.
రామయ్య వెళ్ళగానే తారని పైకి తీసుకెళ్లి శ్రీ రూమ్లో పడుకోబెట్టారు. తనని సెమీ న్యూడ్గా చేశారు. కొన్ని ఫొటోస్ తీశారు. తర్వాత దుప్పటి కప్పారు. ఇంతలో యోగేష్ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. అంతా రెడీనా అని. ఓకే అని చెప్పింది లావణ్య. అదేనండి, కారు ఎక్కే ముందు యోగేష్ ఫోన్ మాట్లాడాడు అది కదా, అది లావణ్య వాళ్ళతోనే. కాసేపటికి యోగేష్ శ్రీని తీసుకుని వచ్చాడు. శ్రీని తార ఉన్న రూమ్లోకి తీసుకెళ్లాడు. శ్రీని బెడ్ మీద పడుకోబెట్టి షర్ట్ తీసేశాడు. నేను బయట ఉంటాను, మీరు జాగ్రత్తగా ఫొటోస్ తీయండి, నేను ఉంటే బాగుండదు అన్నాడు యోగేష్. ప్రియా లావణ్య ఇద్దరూ కలిసి తార శ్రీ క్లోజ్గా ఉన్నట్టు ఫొటోస్ తీశారు. అంతా అయ్యాక శ్రీని దూరం జరిపి తారకి దుప్పటి కప్పి బయటికి వచ్చారు. పక్క వారిని ఎక్కువగా నమ్మితే ఇలాగే నమ్మక ద్రోహం చేస్తారేమో, అందుకే ఫ్రెండ్స్ ఎవరిని ఎక్కువగా నమ్మకూడదు. పాపం శ్రీ తార ఎంతగా నమ్మారు. తారా కంటే కూడా శ్రీనే ఎక్కువగా నమ్మాడు. అసలు ఏం జరిగిందో కూడా ఇద్దరికీ తెలియదు. మార్నింగ్ ఆరు గంటలకి నులివెచ్చని సూర్యకిరణాలు తాకుతుంటే తార బద్ధకంగా కళ్ళు తెరిచింది. అబ్బా, అప్పుడే తెల్లారిందా, తలంతా భారంగా ఉంది, ఏమైంది నాకు అని చుట్టూ చూసింది. ఇదేంటి నేను ఇక్కడున్నాను, ఇది నా రూమ్ లాగా లేదే అని పక్కకు చూసింది. బెడ్ మీద ఎవరో ఉన్నారు. ఒక్కసారిగా ఉలిక్కిపడి తనను తాను చూసుకుంది. తన ఒంటి మీద బట్టలు లేవు. వెంటనే కిందికి చూసింది. తన బట్టలు అక్కడ పడి ఉన్నాయి. బెడ్ మీద ఎవరో ఉన్నారు కూడా పట్టించుకోకుండా వంటికి బెడ్షీట్ చుట్టుకొని తన బట్టలు తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి డ్రెస్ వేసుకుని బయటికి వచ్చింది. బెడ్ మీద ఉన్న శ్రీ చలనం లేకుండా అలానే పడి ఉన్నాడు. తారా బ్యాగ్ తీసుకుని చిన్నగా రూమ్ డోర్ తీసి ఎవరూ కనిపించకపోయేసరికి రోడ్డు మీదకి వచ్చి కనిపించిన ట్యాక్సీ ఎక్కి ఇంటి అడ్రస్ చెప్పింది. ఒక్కసారిగా ప్రపంచమంతా శూన్యంలా అనిపించింది తారకి. ఏంటి ఇలా జరిగింది? అసలు ఆ బెడ్ మీద ఉన్న వ్యక్తి ఎవరు? ఎందుకు ఇలా చేశాడు? నాకు తెలిసి నేను ఎవరికి ఏ హాని చేయలేదు. అతను ఎవరో కూడా నాకు తెలియదు. భగవంతుడా, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటుండగా డ్రైవర్, మేడం మీరు చెప్పిన అడ్రస్ వచ్చింది. వెంటనే ట్యాక్సీ దిగి డబ్బులిచ్చి లోపలికి నడిచింది తార. మేడం అని పిలిచాడు డ్రైవర్. ఆ అన్న పిలుపు పిలుపుకి వెనక్కి తిరిగి చూసింది. ఏంటయ్యా అని. చేంజ్ తీసుకోండి మేడం అన్నాడు. నువ్వే ఉంచుకో అని వడివడిగా ఇంటిలోకి నడిచింది. ట్యాక్సీ అతను కొంచెం ఆశ్చర్యంగా కొంత అయోమయంగా చూసి చాలా సంబరపడిపోయాడు. ఎందుకంటే ఆమె ఇచ్చింది ఐదు వందల నోటు, ఇవ్వాల్సింది నూట యాభై రూపాయలే. ఇంటిలోకి వస్తున్న కూతురుని చూసి, తారా ట్యాక్సీలో వచ్చావు, స్కూటీ ఏది? అయినా ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు అన్నది సుధా. రాత్రంతా ఎక్కడున్నావు? ఫోన్ చేసి చెప్పే టైం కూడా లేదా నీకు? అసలు ఆడపిల్లలాగా ప్రవర్తిస్తున్నావా? ఒంట్లో కొంచెమైనా భయం ఉండాలిగా అని కంటిన్యూస్గా క్వశ్చన్స్ వేసింది. అబ్బా అమ్మ, కొంచెం గ్యాప్ ఇస్తావా? రాత్రి లావణ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను, మొబైల్ స్విచ్ ఆఫ్ అయింది. చాలా ఇంకేమైనా కావాలా? మొదలే తలనొప్పిగా ఉంటే మళ్ళీ నీ ఇంట్రాగేషన్ ఏంటి?
అయ్యో తలనొప్పిగా ఉందా? వేడివేడిగా కాఫీ తెస్తాను, తాగేసి కాసేపు పడుకో, తగ్గిపోతుంది. మళ్ళీ కాలేజీకి వెళ్ళాలి కదా అన్నది సుధా. ఈరోజు వెళ్ళనమ్మా, నాకు ఇప్పుడు కాఫీ ఏం వద్దు, నన్ను కాసేపు డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలు అని వస్తున్న ఏడుపు నాపుకుని రూమ్లోకి వెళ్ళి తలుపు గడియ పెట్టి బ్యాగ్ విసిరుకొట్టి తను బెడ్పైకి చేరింది. అరగంటగా అను అణుచుకున్న ఆపుకున్న కన్నీళ్లు కట్ట తెగిన గోదావరిలా అలుపెరగకుండా ప్రవహిస్తూనే ఉన్నాయి. సముద్రంలోని నీళ్లు ఎప్పటికీ ఇంకిపోనట్టు తన కళ్ళల్లో కన్నీళ్ళకు కూడా కరువు లేదేమో అన్నట్టుగా ఆగకుండా వస్తూనే ఉన్నాయి. వాటిని ఆపాలని అనుకోవడం లేదు. కనీసం చెంపలపై కన్నీటి చారలను తుడుచుకునే ప్రయత్నం కూడా చేయడం లేదు తార. జరిగిన దానికి బాధపడుతూ అసలు ఏం జరిగిందో అర్థం కాక తలంతా భారంగా అనిపించి అలాగే పడుకుని నిద్రపోయింది తార. మూర్తిగారు జాగింగ్ నుండి వచ్చారు. బుజ్జి వచ్చిందా అని అడిగారు. వచ్చిందండి, పడుకుని ఉంది. సర్లే, లేపాక నైట్ నైట్ లేట్ అయి ఉంటుంది, సరిగా నిద్ర ఉందో లేదో, నువ్వు వెళ్ళి విసిగించమాకు, తనే వచ్చి వస్తుంది అన్నాడు. మీరు ఇలా గారం చేయబట్టే అది అలా తయారవుతుంది. రాత్రులు ఇంటికి రాకుండా ఎక్కడో ఫ్రెండ్స్ ఇళ్లలో ఉండడం ఏంటి అన్నది సుధా. ఈ రోజుల్లో అలా అన్ని అన్నీ పట్టించుకోకూడదు సుధా. ఫ్రెండ్లో ఫ్రెండ్ ఇంట్లో ఉన్నానని చెప్పిందిగా, ఇంకేంటి నీ బాధ? మన అమ్మాయి మీద ఆ మాత్రం నమ్మకం లేదా నీకు అన్నాడు. ఉందండి, కానీ రోజులు బాగలేవు, అందుకే నా భయం అంతా. సర్లే, పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, టిఫిన్ రెడీ చేయి, ఆఫీస్కి టైం అవుతుంది అన్నాడు మూర్తి. సుధా టిఫిన్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. మూర్తి గారు ఫ్రెష్ అవడానికి రూమ్లోకి వెళ్ళారు. తార మంచి నిద్రలో ఉండగా బీప్ బీప్ మని ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చాయి. కానీ తారకి అసలు తెలియలేదు. కాసేపటికి ఫోన్ కంటిన్యూగా మోగుతుంది. తార ఉలిక్కిపడి లేచింది. చూస్తే ఏదో కొత్త నెంబర్, ఎవరిదా అని ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అన్నది. అన్నోన్ నెంబర్ నుండి వచ్చింది. ఎవరండి ఫోన్ చేసి ఏం మాట్లాడకుండా ఉంటే ఎలా అని చిరాకు పడింది. హాయ్ బేబీ అన్నాడు. ఎవడ్రా నువ్వు నన్ను బేబీ అంటున్నావు? నేను కాక ఇంకెవరు పిలుస్తారు నిన్ను? ముద్దు ముద్దుగా బేబీ అని చెప్పు అన్నాడు అన్నోన్ పర్సన్. రేయ్, నాకు మొదలే చిరాగ్గా ఉంది, నువ్వు ఇంకా ఇరిటేట్ చేయొద్దు అన్నది తార. ఏంటమ్మా కోపం వచ్చిందా? అలా కోపం ఎలా బేబీ? అప్పుడే మర్చిపోయావా నన్ను? రాత్రి నాకు అంత సుఖాన్నిచ్చి ఎలా బేబీ చెప్పు అని ఫోన్లో ముద్దు పెట్టాడు. అసలు నువ్వెవరు, ఎందుకు ఇలా బిహేవ్ చేశావు? సరే సరే, నేను ఎవరో నీకు తెలియాలి అంతేగా, ముందు నీ ఫోన్ ఓపెన్ చేసి వాట్సాప్ మెసేజ్ చూడు అన్నాడు. తార ఓపెన్ చేయగానే అందులో తన పిక్స్ పక్కన శ్రీ తనతో క్లోజ్గా ఉన్నాడు. ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్టు అయింది తారకి. ఇంకా షాక్లో నుండి తేరుకోకముందే ఫోన్ మోగింది. తార వణుకుతున్న చేతులతో ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో, గొంతులో వణుకు స్పష్టంగా తెలుస్తుంది. హేయ్, ఏంటి షాక్ అయ్యావా బేబీ? అర్థమైందా నేనెవరో? అప్పుడే ఏమైంది? నీకు ఒక వీడియో క్లిప్పింగ్ పెడతాను, అది కూడా చూడు, ఇంకా బాగా క్లారిటీగా ఉంటుంది. శ్రీ, నేను నీకేం ద్రోహం చేశాను చెప్పు, ఎందుకు నా జీవితాన్ని ఇలా చేశావు? నిన్ను ఎంతగా నమ్మాను శ్రీ, నా ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను అంటూ ఏడ్చేసింది Tara. Hey, no sentiments, no cryings baby, only seeing video clipping.
Just watch, I am sending అని ఫోన్ కట్ చేశాడు. ఎందుకు శ్రీ ఇలా చేశావు? ఇప్పుడు నేను నిన్ను నిందించాలో లేక నా మీద నేనే జాలిపడాలో అర్థం కావడం లేదు. శ్రీ వీడియో క్లిప్పింగ్ పెట్టాడు. అది చూసి తార తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. మేఘం బరువు మోయలేనప్పుడు వర్షం కురుస్తుంది. మనసు బాధను మోయలేనప్పుడు కన్నీరు ఉబికి వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్కి ఫోన్ మోగింది. తారా, క్లిప్పింగ్ చూసావు కదా, ఇప్పుడు నేను చెప్పినట్టు చేయలేదో? శ్రీ మాటల్ని కట్ చేస్తూ ఏం చేయాలి అన్నది. నేను మళ్ళీ ఫోన్ చేస్తానులే, చెప్పిన హోటల్కి రావాలి. రాలేదనుకో, ఇంకెవరికైనా చెప్పావనుకో, ఈ వీడియో అన్ని సైట్స్లో వైరల్ అవుతుంది అని కాల్ కట్ చేశాడు. శ్రీ శ్రీ అని అంటూ ఉండగానే ఫోన్ కట్ చేసింది తార. ఫోన్ కట్ చేసిన శ్రీ కాదు కాదు యోగేష్, ప్రియా లావణ్యాన్ని చూసి సక్సెస్ అని పగలబడి నవ్వుకున్నారు. ఇప్పుడుంటుంది అసలు మజా అన్నది ప్రియా. లేకుంటే నన్నే కొడుతుందా? శ్రీగాడు నాతో దానికి సారీ చెప్పిస్తాడా? ఇప్పుడు చూద్దాం ఏం చేస్తారో ఇద్దరు అన్నాడు యోగేష్. ఇంకేం చేస్తుంది శ్రీ, ఇలా చేశాడని కుమిలి కుమిలి ఏడుస్తుంది అన్నది లావణ్య. తారా తారా అని డోర్ కొట్టింది సుధా. హా అమ్మ అన్నది తార. ఏంటే తలుపు వేసుకుని ఏం చేస్తున్నావు? ఎన్నిసార్లు కొట్టాలి? హా మీ నాన్న పిలుస్తున్నారు. హా వస్తున్నానమ్మా అని. ఇలా ఉంటే అమ్మ నాన్నకి తెలిసిపోతుంది, నేను ఎప్పటిలాగే ఉండాలి, వాళ్ళకి డౌట్ రాకుండా అని అనుకుని ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చింది. బుజ్జి, కాలేజీకి కూడా వెళ్లకుండా అలా పడుకున్నావేంట్రా? మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదట, హాస్పిటల్కి వెళ్దామా అన్నాడు మూర్తి. వద్దు నాన్న, కాస్త తలనొప్పి అంతే, ఇంకేం లేదు అని మూర్తిగారి పక్కన కూర్చుని ఆయన భుజం మీద తల వాల్చింది. ఇదిగో ఈ అల్లం టీ తాగితే తలనొప్పి ఇట్టే ఎగిరిపోతుంది అని తారకి మూర్తిగారికి ఇచ్చింది. తార టీ తాగి మూర్తిగారితో మాట్లాడుతుంది. భోజనం అవగానే సుధా ఇద్దరిని భోజనానికి రమ్మని పిలిచింది. తార ఏదో తిన్నానంటే తిని, అమ్మ నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటా అని గుడ్ నైట్ నాన్న అని రూమ్లోకి వెళ్ళిపోయింది. మార్నింగ్ కాలేజీలో క్లాస్లో, హాయ్ తారా, ఏంటి పార్టీ అయిన తర్వాత కనిపించలేదు, నీ కోసం నేను ప్రియా చూశాం, శ్రీని అడిగితే వెళ్ళిపోయావని చెప్పాడు అన్నది లావణ్య. హా కాస్త చిరాకుంటే వెళ్ళిపోయాను అన్నాడు అన్నది తార. క్లాస్ అయిపోయాక తార నేను ఇంటికి వెళ్తాను లావణ్య అని చెప్ప చెప్పి వెళ్తుండగా లావణ్య నేను కూడా వస్తానని తార వెనకే వచ్చింది. లావణ్య, యోగేష్, ప్రియా ఏరి అసలు కనపడలేదు అని అడిగింది తార. వాళ్ళకి ఏదో వర్క్ ఉందని రాలేదు. ఓ సరే పద వెళ్దాం అన్నది తార. ఇద్దరు వెళ్తుండగా శ్రీ ఎదురయ్యాడు. హాయ్ తార, లావణ్య ఏంటి ఇద్దరు వెళ్ళిపోతున్నారు? క్లాసెస్ అయిపోయాయి, ఇంకేం లేవు, సో వెళ్తున్నాం అన్నది లావణ్య. సరే వెళ్ళండి అని మళ్ళీ ఒక్క నిమిషం తార, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. లావణ్య తార ఇద్దరు ఆగారు. లావణ్య తారతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అన్నాడు శ్రీ. ఓకే ఓకే అని పక్కకు వెళ్ళింది లావణ్య. తార నేను చెప్పింది గుర్తుందిగా, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అని ఇంక వెళ్ళు అన్నాడు. తార అటు తిరగానే శ్రీ యోగేష్కి శ్రీ అంటే యోగేష్ అని థమ్స్అప్ చూపించాడు లావణ్యకి. అర్థమైందా? యోగేష్ శ్రీలాగా మాస్క్ వేసుకుని వచ్చాడు. అసలు శ్రీ ఆ రోజు కాలేజీకే రాలేదు.
తార ఇంటికి వెళ్ళింది. సుధా మూర్తిగారి కోసం సంతోషంగా ఉన్నట్టు నటిస్తూ ఉంది. తను బాధపడుతూ ఉంటే అమ్మా నాన్నకి అర్థమైపోతుందని నవ్వుతూ వాళ్ళతో టైం స్పెండ్ చేసింది. టూ డేస్ తార కాలేజీకి వెళ్ళలేదు. సుధా అడిగితే క్లాసెస్ జరగడం లేదని చెప్పింది. ఏంటోనండి తార ఎందుకో డల్గా ఉంది, అడిగితే ఏం లేదని చెబుతుంది. పార్టీకి వెళ్ళి వచ్చిన రోజు నుండి అలాగే ఉంది, అక్కడ ఏమైనా జరిగి ఉంటుందా అని అడిగింది సుధా. అలా ఏం ఉండదులేవే, నువ్వు ఊరుకో, ప్రతిదానికి భయపడతావు అని మనసులో. అవును సుధా, నువ్వు చెప్పేది నిజమే, కానీ అలా ఏదైనా ఉంటే తనే చెబుతుంది. బుజ్జి ఎందుకో బాధపడుతుంది, అదేంటో అర్థం కావడం లేదు అని అనుకున్నాడు మూర్తి. టూ డేస్ తర్వాత శ్రీ అదే యోగేష్ ఫోన్ చేసి ఏం నిర్ణయించుకున్నావు అని అడిగాడు. శ్రీ, అసలు ఇది నువ్వేనా, ఎందుకు ఇలా మారిపోయావు, ఎందుకింత మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నావు అన్నది తార. ఆ వీడియోని డిలీట్ చేయి, ఇప్పటికీ జరిగింది చాలు అని అది తలుచుకుంటేనే బాధగా ఉంది. మళ్ళీ నువ్వు అలాగే ప్రవర్తిస్తున్నా అంటున్నావు. ఏ ఆడపిల్ల అయినా అలా ఎలా ఒప్పుకుంటుంది అలా చేయడానికి? నీ పంతాన్ని వదిలి ఆ వీడియో డిలీట్ చేయి శ్రీ ప్లీజ్ అన్నాడు అని అడుక్కుంది. ముందు ముందు ఏం జరుగుతుందని అర్థం కాక తల బద్దలవుతుంది. ఇన్ని మాటలు అవసరమా, నువ్వు ఒక్కసారి నేను చెప్పినట్లు చేస్తే మళ్ళీ నీ జోలికి రాను అన్నాడు శ్రీ. వీడియో కూడా డిలీట్ చేస్తాను, లేదంటే ఫస్ట్ మీ పేరెంట్స్కి పంపుతాను అన్నాడు. వాళ్ళు అది చూసిన తర్వాత ఏం జరుగుతుందో నీ ఊహకే వదిలేస్తున్నా అని ఫోన్ కట్ చేశాడు. తారా బాధ కాస్త కోపంగా మారుతుంది. కోపం పంతంగా మారడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఒక నిర్ణయానికి వచ్చిందానిలా లేచి ఫ్రెష్ అయి కిందికి వచ్చింది. అమ్మా అమ్మా అంటూ పిలిచింది తార. హా ఏంటి తారా, ఏమైనా కావాలా? లేదమ్మా, అలా బాబా గుడికి వెళ్ళొస్తా. సరే జాగ్రత్తగా వెళ్ళిరా అంది సుధా. గుడికి వచ్చిన తార బాబాని దర్శనం చేసుకుని, నువ్వు ఆడుతున్న ఆటలో నేను ఓడిపోయాను. నేను పడుతూ నడిచేటప్పుడు అందరూ నేను నిలబడాలని కోరుకున్నారు. నేను నిలబడి పరిగెడుతుంటే అందరూ పడేయాలని చూస్తున్నారు. ఈ సమాజం నాకు అర్థం కాదు, నీ మాయ ఏంటో నాకు అర్థం కాదు, నా తలరాత ఏంటో నాకే అర్థం కావడం లేదు. గుడిలో అన్నా ప్రశాంతంగా ఉంటుందని వస్తే అక్కడ కూడా అది కరువై ఇంటికి వచ్చింది. ఆ రోజు మూర్తి గారితో సుధా గారితో సరదాగా గడిపింది. నైట్ డిన్నర్ చేసి ఇద్దరిని హగ్ చేసుకుని గుడ్ నైట్ చెప్పి తన రూమ్కి వచ్చింది. ఒక్కసారిగా ఆలోచనలన్నీ తుమ్మెద జుంగారంలా తారని చుట్టుముట్టాయి. నా మనసుని ఇంతలా కష్టపెట్టాలని ఎందుకు అనుకుంటున్నాడు? ఇంత కఠినంగా ఎలా ఉన్నా ఎలా ఎప్పుడు మారిపోయాడు? కనులు మూసిన ప్రతిసారి ఆ చేతి జ్ఞాపకం రేపుతున్న కలవరాన్ని తట్టుకోలేని మనసు కన్నీరు కక్కుతుంది. తడిసి ముద్దైన కనులకు నిద్ర కరువై వదిలిపోతుంది. చూపు భారమై వెలుగు దూరమై చీకటి కమ్ముకుంది. నవ్వులు మాయమవుతున్నాయి, రంగులు చెదిరిపోతున్నాయి, బంధాలు తెగిపోతున్నాయి. అలసిపోయిన ఈ మనసుకి ఇక ఆటలాడే ఓపిక లేదు. బుర్ర వేడెక్కించే ఆలోచనలు, హృదయం తట్టుకోలేని బాధ, ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితి వెరసి ఆమె మనసుకి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకునేలా ప్ర ప్రేరేపిస్తున్నాయి. నేను చచ్చిపోవడమే ఈ సమస్యకి సరైన పరిష్కారం అని అనుకున్నదే తడువుగా లేచి టేబుల్పై ఉన్న పేపర్ పేపర్ కటర్ తీసుకుని చేతిలోకి తీసుకుంది. దాన్ని క్షీణంగా చూ తీక్షణంగా చూస్తూ ఆవేశంగా ఊపిరి బలంగా తీసుకుంటూ చేతి మణికట్టు మీద కట్టరుంచి కళ్ళు మూసుకుంది.
తన నిర్ణయం ఎన్ని విపరీతాలకి దారితీస్తుందో అన్న ఆలోచనే లేదు. తనకి ఏమైనా అయితే తల్లిదండ్రుల బాధ గుర్తుకు రావడం లేదు. వాళ్ళు ఏమైపోతారని ఆలోచించడమే లేదు. శ్రీ మాటలే పదే పదే చెవులో జోరీగలా ఇబ్బంది పెడుతుంటే మూసి ఉంచిన కన్నులని మరింత గట్టిగా మూసుకుంటూ కుడి చేతిలో కట్టరపై తన పట్టు బిగించి ఒక్కసారిగా హోరున గాలి, ఆకాశం మేఘావృతమైంది. ఏ క్షణానైనా వర్షం మొదలవచ్చు. సడన్గా ఎక్కడో ట్రాన్స్ఫారం పేలిన శబ్దం. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.